నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఆగస్టు పదిహేను భారతదేశానికి స్వతంత్రం వచ్చింది, కానీ భరతమాత ముక్కలైంది. ఆ విషయాన్ని ఖచ్చితంగా మనందరం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ భరతమాతను ముక్కలు చేయాలని కొంత దుష్టశక్తులు పనిచేస్తున్న వేళ ఆనాడు జరిగింది ఏంటి అనేది తెలుసుకుంటే ఈనాడు ప్రజలు అప్రమత్తమవుతారు. ఆ ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. దురదృష్టవశాత్తు MuslimLeague గురించి గాంధీజీ కన్నా అందమైన కలలన్నీ కలలయ్యాయి. MuslimLeague పాకిస్తాన్ ఏర్పాటును కోరుకుంది, అది జరిగిపోయింది. ఇక ఎవరికైనా ఎందుకు ఇబ్బందులు కలిగిస్తుంది అని ఆయన అనుకున్నాడు. ఆగస్టు ఐదున వాఘా శరణార్థి శిబిరాల్లో ఈ మాట ఆయన అన్నారు కూడా. హిందువులకు ఎలాంటి హాని తలపెట్టమని ముస్లిం నేతలు తనకు హామీ ఇచ్చారని ఆయన చెప్పారు. పాకిస్తాన్ అసెంబ్లీలో జిన్నా కూడా ఇదే భరోసా ఇచ్చాడు. పాకిస్తాన్ అన్ని మతాల వారి కోసం అని గొప్పగా ప్రకటించాడు. కానీ నిజానికి ముస్లిం నాయకులు జిన్నా అలా ఎప్పుడూ భావించలేదు, అలా జరగలేదు కూడా. అసలైన మత ఘర్షణలు, అల్లర్లు స్వతంత్రం తరువాతనే మొదలయ్యాయి. ఆగస్టు చివరి వారం, సెప్టెంబర్, అక్టోబర్లలో భీకరమైన అల్లర్లు చెలరేగాయి. ఆగస్టు పదిహేడున రెడ్ క్లిప్ విభజన రేఖను ప్రకటించారు. ఆ తర్వాత దారుణమైన మరణకాండ జరిగింది. లక్షలాది మంది తమ ఇండ్లు వాకిళ్లు వదిలిపెట్టి పారిపోయారు, తమ వారి నుంచి దూరమైపోయారు. ఇక విభజన సమయంలో సాగిన ఈ భయంకర మారణకాండలో పది లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. ఒకటిన్నర కోట్ల మంది శరణార్థులుగా మిగిలారు. ఇలాంటి స్వతంత్రం నుంచి మనకేం వచ్చింది? ఢాకాలోని ఢాకేశ్వరి దేవి ఆలయం మనది కాకుండా పోయింది. బారిసాల్ కాళికాదేవి దర్శనం చేసుకోవడం, దుర్గా సరోవరంలో పుణ్యస్నానం చేయడం ఇక మనకు సాధ్యం కాకుండా పోయింది. సిక్కు మతపు సంస్థాపకుడైన గురునానక్ జన్మస్థలమైన నాన్ ఖానా సాహిబ్ మన దేశంలో భాగం కాకుండా పోయింది. పవిత్ర పంజా సాహిబ్ గురుద్వారా మనకు దూరం అయిపోయింది. హింగ్లాజ్ దేవి దర్శనం చేసుకోవడం మనకు వీలు కాదు. ఏం పాపం చేశామని మన దేశమే మనకు పరాయి అయిపోయింది. పంజాబ్ బౌండరీ ఫోర్స్ కేంద్ర కార్యాలయాన్ని స్వతంత్ర దినం నాడే లాహోర్లో పూర్తిగా తగలపెట్టారు. అక్టోబర్లో గిల్గిట్ స్కాట్లోని ముస్లిం సిపాయిలు తిరుగుబాటు చేసి మొత్తం గిల్గిట్ బాలిస్తాన్ను ఆక్రమించుకున్నారు. అక్టోబర్ రెండవ వారంలోనే పాకిస్తాన్ సైన్యం కబాయిలీ గిరిజనులను అడ్డం పెట్టుకుని కాశ్మీర్లో కొంత భాగాన్ని ఆక్రమించింది. చివరికి అక్టోబర్ ఇరవై ఏడున మహారాజా హరిసింగ్ విలీన పత్రంపై సంతకం చేశారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మార్చిలో పాకిస్తాన్ పూర్తిగా కాలత్ ప్రాంతాన్ని అంటే బెలూచిస్తాన్ని ఆక్రమించింది. సెప్టెంబర్ పదకొండు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జిన్నా మరణించారు. సరిగ్గా వారం రోజుల తర్వాత అంటే సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది హైదరాబాద్ సంస్థానాన్ని సైనిక చర్య ద్వారా భారత్లో విలీనం చేశారు. జనవరి ముప్పై పంతొమ్మిది వందల నలభై ఎనిమిది గాంధీజీ హత్య జరిగింది. అంతకు ముందు కూడా ఆయనపై ఒకటి రెండు హత్యాయత్నాలు జరిగాయి. ఇరవై ఒకటి జూన్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మౌంట్ బాటన్ భారత్ వదిలి లండన్ వెళ్ళిపోయాడు. ఆ పదిహేను రోజుల్లో అనేక సంఘటనలు జరిగాయి. అవన్నీ ప్రత్యేకమైనవే. ఆ పదిహేను రోజులు మనకు ఎన్నో గుణపాఠాలు నేర్పాయి. మౌంట్ బాటన్ చెప్తే స్వతంత్ర భారతంలో కూడా యూనియన్ జాక్ అంటే బ్రిటిష్ జెండా ఎగరవేయడానికి సిద్ధపడిన నెహ్రూ ధోరణి మనం చూసాం. లాహోర్ మరణిస్తే దానితో పాటు మీరు కూడా చచ్చిపోండి అని గాంధీజీ లాహోర్లో హిందువులను చెప్పిన రోజునే అక్కడికి ఎనిమిది వందల మైళ్ళ దూరంలోనే హైదరాబాద్లో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సర్చాలక్ శ్రీ గురూజీ రాజా దాహిర్ నుంచి ప్రేరణ పొంది ధైర్యంతో కలిసి జీవించండి అంటూ ధైర్యాన్ని నింపడం కూడా చూసాం. సింధీ మహిళలు బాగా అలంకరించుకొని అందమైన దుస్తులు ధరిస్తారు కాబట్టి ముస్లింలు వారిని వేధిస్తున్నారన్న కాంగ్రెస్ అధ్యక్షుడి భార్య సుచేత కృపాలిని హిందూ మహిళలకు బోధిస్తున్నప్పుడే కరాచీలో రాష్ట్ర సేవికా సమితికి చెందిన మౌసోజీ హిందూ మహిళలు సంస్కారవంతులు, శక్తిశాలులు, సమర్థులుగా ఉండాలి అంటూ చెప్పడం చూసాం. కాంగ్రెస్లోని హిందూ కార్యకర్తలు ప్రాణభయంతో పాకిస్తాన్ వదిలిపెట్టి భారత్కి పారిపోతే ముస్లిం కార్యకర్తలు MuslimLeague కలిసిపోయారు. కానీ సంఘ స్వయం సేవకులు ధైర్యంగా నిలబడి ప్రాణాలను సైతం ఒడ్డి హిందువులు సిక్కులను సురక్షితంగా భారత్కి చేర్చడం కూడా చూసాం. ఆలోచన విధానంలో పనిచేసే పద్ధతిలో ఎంత తేడా! కానీ స్వతంత్రం వచ్చిన ఏడాది తర్వాత పరిస్థితి ఏంటి? హిందువులు సిక్కులను ప్రాణాలకు తెగించి కాపాడిన స్వయం సేవకులు జైళ్లలో ఉన్నారు. గాంధీ హంతకులంటూ వారిపై అబద్ధపు ఆరోపణలు చేశారు. శక్తి మేరకు దేశ సమైక్యతను, అఖండతను కాపాడేందుకు ప్రయత్నించే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్పై నిషేధం. స్వయం సేవకులలో ధైర్యాన్ని నింపి సుదృఢమైన దేశ నిర్మాణానికి వారిని ప్రోత్సహించే సర్సంచాలక్ శ్రీ గురూజీ జైలులో. మన దేశ సైన్యం అప్రతిహితాత్మమైన శక్తిని సాధించాలి అని కోరుకున్న విప్లవ వీరుడు సావర్కర్ కూడా జైలులో. మరి అధికారం ఎవరి చేతులు? తన మొండి పట్టుదలతో నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్ని భారత్లో కలవనీయకుండా చేసిన, ఇంకా బ్రిటిష్ వారు ముందు సాగిలా పడుతున్నా, ఆంగ్లేయ పద్ధతులు ఆలోచనలు పూర్తిగా పుణికి పుచ్చుకున్న నెహ్రూ చేతులు. మనం మన దేశాన్ని ఎలాంటి నాయకుల చేతిలో పెడుతున్నామన్నది ఆ పదిహేను రోజుల్లో స్పష్టమైపోయింది. ఏదేమైనా ఇది ఈనాటి యువతకు తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అవునంటారా కాదంటారా? మరి తెలియాలంటే ఆలస్యం ఎందుకు? వెంటనే ఈ వీడియోని వీలైనంతగా షేర్ చేయండి. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels and content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారానే మన వీడియో వైరల్గా మారుతుంది. అండ్ కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీ మీదే ఉందండి. ప్లీజ్ సపోర్ట్ సపోర్ట్ చేయండి. చెయ్యాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.